హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mahalakshmi పథకం ద్వారా మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయల్లో కొత్త రూల్స్ రావడం జరిగింది. మరి ఆ రూల్స్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియో తెలుసుకుందాం. అలానే ఈ యొక్క అమౌంట్ అనేది ఏ రోజున జమ చేస్తారు మహిళల యొక్క ఖాతాల్లో అనే వాటి గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి అమౌంట్ రావాలంటే మీ యొక్క పాత రేషన్ కార్డు ఉంటే చాలా, లేదా కొత్త రేషన్ కావాలా అని చెప్పేసి చాలామంది అడగడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనకు కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. అలానే ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకున్న వారు ఉన్నారో వీరందరికీ, అలానే కుటుంబం నుంచి వేరుపడిన వారికి కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి భర్త యొక్క ఆధార్ కార్డ్ ఇవ్వాలా అంటే తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఈయన నా భర్త, నాకు పెళ్ళయింది అన్నట్లు ఒక గుర్తింపు అనమాట. పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇంట్లో ఉన్న ప్రతి మహిళలకి ఈ యొక్క పథకం వర్తిస్తుందంటే లేదండి. ఇంట్లో ఎవరైతే పెద్ద మహిళ ఉంటారో, అంటే అత్తగారు కావచ్చు లేదా అమ్మగారు కావచ్చు, వాళ్ళకే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ సపరేట్గా రేషన్ కార్డు ఉంటే తప్పకుండా ఈ పథకానికి అర్హులవుతారు. ఎవరైతే మహిళలు ఉన్నారో వీరికి నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉండాలి వయసు అనేది. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. పలానా బ్యాంక్ అనేది ఏం లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ అయినా సరే ఉన్న పర్లేదు. ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంటు లింక్ అయి ఉండాలి. అలానే ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. ఈ పథకానికి అప్లై చేసేటప్పుడు పాస్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి, ఒక ఫ్యామిలీ ఫోటో కూడా కావాలి. రేషన్ కార్డ్కి మీకు ఎలా అయితే ఫోటో ఉంటుందో అలానే ఒక ఫోటో అయితే. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.